ఈ రోజు బాన్సువాడ పట్టణం ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లో CITU ఆద్వర్యంలో ఆటో డ్రైవర్లతో Press Meet పెట్టడం జరిగింది. CITU జిల్లా నాయకులు ఖలీల్ మాట్లాడుతూ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసి ఆటో డ్రైవర్ల జీవనాభివృద్ధి కోల్పోయారు అంటూ వాళ్లకు ప్రయాణాలు లేక ఆటోలన్నీ అడ్డం మీదనే నిలబడుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆటో డ్రైవర్లకు హామీ కూడా ఇవ్వటం జరిగింది. ప్రతి డ్రైవర్కి నెలకు జీవనాభృతి కల్పిస్తామని ఎన్నోసార్లు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఇరవై తేదీన బుధవారం నాడు ఆటో డ్రైవర్లు అందరూ కలిసి బాన్సువాడ బస్ డిపో నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా సబ్ కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరుగుతోంది. ఆటో డ్రైవర్లు, CITU నాయకులు బాన్సువాడలో ఉన్న ఆటో డ్రైవర్లందరికీ ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతున్నాము. కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు చాంద్, అప్సర్ ఖాన్, విజయ్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
బాన్సువాడ ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో CITU ఆధ్వర్యంలో ఆటో వర్కర్లు అందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లందరూ జీవనభృతి కోల్పోయారు.
Incoming call from Warzone Sana identified by Truecaller.
ప్ర ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఏమని అంటే ప్రతి ఆటో డ్రైవర్కి నెలకింత జీవనభృతి కల్పిస్తామని చెప్పడం క్లియర్గా హామీ ఇవ్వడం జరిగింది. అది ఇంతవరకు అమలు చేయలేదు. అది అమ అమలు చేయాలని మేము CITU తరపున ముఖ్యమంత్రిని కోరుతున్నాం. అదేవిధంగా బుధవారం నాడు పదిన్నర నుండి ఒక పెద్ద ఎత్తున బాన్సువాడలో అంబేద్కర్ చౌరస్తా నుండి సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం కూడా జరుగుతుంది. దీంట్లో ప్రతి ఆటో డ్రైవరు ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
Incoming call from Native Auto identified by Truecaller.